హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. This is Sri Lasya. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత మరొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చాను. వీడియోస్ పెట్టట్లేదని చాలా మంది అనుకుంటూ ఉండొచ్చు, కానీ నాకు వీలవ్వట్లేదు. మా ఇంట్లో పండగ అయి ఉండే, అందుకోసమే వీలవ్వలేదు. ఇప్పుడైతే రెగ్యులర్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి వీడియోలకైతే రండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ అయితే మర్చిపోవద్దు. అసలు చూస్తున్నారు కదా, వీడియో చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది.
ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఈ రెసిపీ ఏంటంటే ఎగ్ వెజ్ రోల్ అండి. పిల్లలకు ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటమ్ అండి. చాలా చాలా బాగుంది. మీరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి చూడండి. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి.
ప్రాసెస్ వచ్చేసి ఇలా ఆలూనైతే పీల్ తీసేసుకోవాలి. పీల్ తీసేసుకున్న తర్వాత వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇలా తురుముకోవాలి ఆలూనైతే. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే దాంతో ఇలా తురుముకోండి. చిన్న హోల్స్తో అయినా ఓకే, పెద్ద హోల్స్తో అయినా ఓకే. నేను పెద్ద హోల్స్తో అయితే చేసేస్తున్నాను. ఇలా అయితే ప్రిపేర్ అయితే చేసుకోవాలి ఆలూనైతే.
నేను
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మొత్తంగా తురుముకోవాలి. ఇలా మొత్తంగా తురుముకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం పదండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఆలూనైతే తీసుకోండి. నేను ఒక సెవెన్ అట్లా ఎయిట్ అట్లా తీసుకున్నాను, అందుకోసమే ఒక ఫోర్ ఆలూనైతే తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలో మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి ఆలూనైతే. ఆ తర్వాత ఇలా పచ్చిమిర్చి ఒక వన్ ఆర్ టూ పచ్చిమిర్చిని అయితే ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం ఒక చిన్న ముక్క తీసుకొని దానికి పొట్టు తీసేసుకొని, పొట్టు తీసుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా ఎంత వీలైతే అంత చాప్ చేసేసుకోండి. ఇలా నేనైతే చాక్తో చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీ దగ్గర చాపర్ ఉంటే చాపర్తో కూడా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత గార్లిక్ అండి, ఇలా గార్లిక్ని పీలప్ చేసుకున్న తర్వాత ఇవి కూడా సేమ్ అలానే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. జింజర్ గార్లిక్ని అయితే జింజర్ గార్లిక్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ప్రాసెస్ వచ్చి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత నాలుగు ఆలు తీసుకున్నాను కాబట్టి అందులోకి సరిపడంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ఫస్ట్ కట్ చేసుకున్నాం కదా ఒక టూ పచ్చిమిర్చి సన్నగా తరుక్కున్నాం కదా అదైతే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా జింజర్, ఆ తర్వాత గార్లిక్, ఈ రెండింటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. దోరగా మంచిగా ఫ్రై అవుతే అరోమా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం వెల్లుల్లి వేయించినప్పుడు స్మెల్ అయితే ఎక్కడికో వస్తుంది కదా, అందుకోసమే చెప్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొంచెంగా మెంతి కూర అయితే వేసుకోవాలి. మనం ప్రతిసారి ఆలూలో వేసుకుంటాం కదా, ఆలు మెంతి కాంబినేషన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే కొంచెంగా అయితే మెంతి కూర వేసాను. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడేంత సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. మెంతి వేసుకోవడం వల్ల చేదు అనేది వస్తుంది అంటారు, కానీ చేదు రాదండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత మనం తురుకొని పెట్టుకున్నాం కదా ఆలు, ఆలునైతే ఇందులోకి అయితే వేసుకోవాలి బ్యాటర్ని. ఆ తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా ఫ్రై అవుతుంది. ఇంకా దీన్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, అందుకోసమే చెప్తున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకా మనకు ఇదైతే రెడీ అయిపోతుంది. తొందరగానే ఫ్రై అయిపోతుంది ఆలు కాబట్టి తొందరగానే మనకు రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా.
సో ఇప్పుడైతే ఇది ఫ్రై అయ్యేంత లోపు మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్దాం పదండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి పూరీ పిండి అయినా ఓకేనండి, మైదా పిండి అయినా ఓకేనండి, గోధుమ పిండి అయినా ఓకేనండి. మీకు ఏ పిండి బాగా అనిపిస్తే అదైతే వేసుకోండి హెల్త్ పరంగా. నేనైతే పూరి పిండి వేస్తున్నాను. మైదా వేస్తే కడుపు నొప్పిగా ఉంటుంది, ఎక్కువ తినద్దు కదా మైదా, అందుకోసమే ఇలా పిండిని అయితే మిక్స్ చేసుకున్నాను. అది ఫ్రై అయిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అందులోకి ఇంకా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఫైనల్గా ఈ బ్యాటర్ అయిపోయి రెడీ అయిపోయింది మనకి ఇప్పుడు ఆలు బ్యాటర్. ఇందులోకి కొంచెంగా లైట్గా చప్ప చప్పగా ఉంటుంది కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అయితే వేసుకొని మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఆలు రెడీ అయిపోయింది మనకు. చూస్తున్నారు కదా, వెజ్ అంటే మనకు ఇందులోకి స్పెషల్గా వేసేది ఆలునైతే వేసుకున్నాను. ఇందులోకి క్యాప్సికమ్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు. ఫైనల్గా ఇంకా పిండి అయితే ఇలా పూరి పిండిని అయితే తీసుకున్నాను, కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత చపాతీని అయితే చేసేసుకోవాలి. చిన్న సైజులో చేసుకోవచ్చు, పెద్ద సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్దదైతే ఒక్కటి తింటే సరిపోతుంది కాబట్టి ఒకటి పెద్దదే చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మీకు చూపించడం కోసం అయితే కొంచెం పెద్ద సైజ్ అయితే తీసుకున్నాను. చపాతీని అయితే చేసేసుకుంటున్నాను. ఇలా ఇలా అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, త్రికోణం లాగా చేసేసుకోవాలి. త్రికోణంలా చేసేసుకొని ఇంకా మనం చిన్న సైజ్ తీసుకోవచ్చు. ఇలా త్రికోణం లాగా
చేసుకుంటే పొరలు పొరలుగా వస్తుంది కాబట్టి నేను త్రికోణంలా చేసుకున్నాను.
చపాతీ చేయడం ప్రిపేర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టుకొని పెనంపై ఇలా ఆయిల్ వేసుకొని ఈ ప్రిపేర్ చేసుకున్న చపాతీని అయితే దానిపై వేసుకొని రెండు పక్కల ఆయిల్ అయితే వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. చపాతీని అయితే మనం చపాతీలను ఏ విధంగా కాల్చుకుంటామో ఆ విధంగా అయితే కాల్చుకోవాలి. మరి ఎక్కువ కాల్చడం అవసరం లేదు, మరి తక్కువ కాల్చడం అవసరం. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే కాల్చుకోండి. చూస్తున్నారు కదా, ఇదే ప్రాసెస్లో మనకి ఎన్ని చపాతీలు అయితే చేసుకుంటామో అన్ని చపాతీలు అయితే మొత్తం చేసేసుకోవాలి. ఇలా చపాతీలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. చూసారు కదా, చపాతీని అయితే ప్రిపేర్ అయితే చేసి పెట్టుకున్నాను. ఇలా చపాతీలు ప్రిపేర్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇలా ఒక బౌల్ బౌల్ తీసుకొని ఎగ్ని అయితే ఇలా తీసుకోవాలి. ఎగ్ బ్యాటర్ను మనం ఇందులో వచ్చేసి రుచికి సరిపడంత సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ అయితే వేసుకోవాలి. కారం పొడి వేసుకోవద్దు. ఇలా పెప్పర్ పౌడర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పెప్పర్ పౌడర్ అయితే వేసి మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను నేను. ఇంకా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఆమ్లెట్ కోసం ఇది ప్రిపరేషన్ అండి. ఫైనల్గా ఇంకా మనం చపాతీలు చేసుకున్న పెనం ఉంటుంది కదా, ఆ పెనంపై ఆయిల్ వేసుకొని ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఆమ్లెట్ బ్యాటర్ని అయితే దీనిపైన వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా చపాతీని అయితే దీనిపై పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ బ్యాటర్ను ఇలా వేసుకున్న తర్వాత చేత్తో అయితే ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలి. అట్లా చేసుకోవడం వల్ల ఈ ఆమ్లెట్ అనేది చపాతీకి మంచిగా అతుక్కుంటుంది. చూస్తున్నారు కదా,
అదే ప్రాసెస్లో మిగతావన్నీ చేసేసుకోవాలి. చపాతీలు రెడీ చేసి పెట్టుకోవాలి.
సో ఇంకా అన్నీ అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ ఉంటుంది కదా, chapathi egg roll అండి. ఎంతో టేస్టీగా ఉండే chapathi egg roll చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు బ్యాటర్ని అయితే దీనిపై ఇలా మిడిల్లో పెట్టేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ, తక్కువ తింటే తక్కువ పెట్టుకోవచ్చు, ఎక్కువ తింటే ఎక్కువ పెట్టేసుకోవచ్చు. నేను చపాతీ పెద్దగా చేశాను కాబట్టి ఎక్కువే పెట్టేసుకుంటున్నాను. ఈ ఆలు బ్యాటర్ను వచ్చేసి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మంచిగా పెట్టేసుకోవాలి, దాన్ని బయటికి రాకుండా చూసుకోవాలి. అలా పెట్టేసుకోవాలి. చూస్తున్నారా, దానిపై ఇలా ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను చిన్న ముక్కలుగా. ఈ ఆనియన్ అయితే దీనిపై పెట్టేసుకోవాలి. ఇలా ఆప్షనల్, ఆనియన్ తింటే పెట్టుకోవచ్చు, లే లేదంటే లేదు. ఆ తర్వాత దీనిపైకి కొత్తిమీర అండి, అది కూడా ఆప్షనల్, మీకు నచ్చితే పెట్టుకోండి, లేకపోతే లేదు. చూస్తున్నారు కానీ అన్నీ పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తినే వాళ్ళు పెట్టుకోవచ్చు, తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, ఇంకా మనకు చపాతీ veg egg roll అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా ఉండే chapathi egg roll, ఎంతో టేస్టీగా ఉండే chapathi egg roll రెడీ అయిపోయింది. ఇంకా అదే ప్రాసెస్లో మిగతా వాటిని అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పొడవుగా పెట్టుకొని తినేయొచ్చు, అది మన ఇష్టం. ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసి ఇస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు. ఫైనల్గా chapathi egg roll అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ అయితే చేస్తున్నాను ఫైనల్గా నేను. చూస్తున్నారు కదా, నేను ఇలాగే తినేస్తున్నాను. పిల్లలకైతే కట్ చేసి ఇవ్వాలి. ఎంత టేస్టీగా ఉంటుందో, చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా పిల్లలైతే వచ్చారు. ఈవినింగ్ అయితే స్నాక్స్ అయితే ఇచ్చేసాను వాళ్ళకు. చూస్తున్నారు కదా ఎలా తినేస్తున్నారు, సూపర్ మమ్మీ అంటున్నారు. ఇంకా రియల్గా వాళ్ళ వాయిస్ అయితే వినండి, చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇస్తుంటే మౌత్ వాటరింగ్ అవుతుంది.
ఎట్లుంది నాన్న?
సూపర్ మస్తుంది మస్తుంది.
మన ఫ్రెండ్స్ని కూడా ట్రై చేయమని చెప్పండి ఒకసారి.
ఫ్రెండ్స్ ట్రై చేయండి. సాస్ ఉంటే అయిపోగల. సూపర్ ఉంది, సూపర్ ఉంది. సాస్ ఉంటే అయిపోగల మమ్మీ.
లేదు నాన్న, మళ్ళీ వేసుకున్నప్పుడు సాస్తుంది ఇందులో, ఓకేనా?
సాస్ గల. సరే, bye. Like, share, subscribe.